వరాహ లక్ష్మీ నృసింహస్వామి కొలువైన విశాఖ జిల్లా Simhachalam క్షేత్రంలో ఇవాళ గిరి ప్రదక్షిణ వైభవోపేతంగా ప్రారంభం కానుంది. ఏటా ఆషాఢ పౌర్ణమిని పురస్కరించుకొని చతుర్దశి నాడు లక్షల మంది భక్తులు సింహాచల పుణ్యక్షేత్రానికి తరలివస్తారు. ఈ క్రమంలో ఈరోజు సాయంత్రం 4 గంటలకు కొండ దిగువన తొలి పావంచా వద్ద నుంచి అప్పన్నస్వామి పుష్పరథం గిరి ప్రదక్షిణకు బయలుదేరింది. పౌర్ణమి సందర్భంగా రేపు వేకువజామున సింహాద్రినాథుడికి తుది విడత చందన సమర్పణ చేస్తారు.
32 అక్షరాల మూలమంత్రం, 32 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణం, ఎటు చూసినా లక్షలాది జనం. ఇది Simhachalam వరాహ లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ మహోత్సవం జరుగుతున్న తీరు. మొత్తం Simhachalam గిరి ప్రదక్షిణ అంతా కూడా అట్టహాసంగా జరుగుతుంది. లక్షల సంఖ్యలో భక్తులు తమ మొక్కులను చెల్లించుకుంటున్న పరిస్థితి ఉంది. రాష్ట్రంతో పాటు దేశ విదేశాల నుంచి ఈసారి వచ్చి ఇక్కడ స్వామివారి గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. ఏటా ఆషాఢ పౌర్ణమి రోజు ఈ గిరి ప్రదక్షిణ అత్యంత కోలాహలంగా వైభవంగా ప్రారంభమవుతుంది. 32 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేసి వచ్చి తిరిగి శ్రీవారిని దర్శించుకుని కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకుని వెళ్లడం భక్తులకు ఆనవాయితీ. గత ఏడాదితో పోలిస్తే ఈసారి భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. 6 లక్షల మందికి పైగా భక్తులు ఈసారి గిరియాత్రలో పాల్గొంటారని దేవస్థాన వర్గాలు ఇప్పటికే అంచనా వేశాయి. ఇందుకు అనుగుణంగానే లక్షల మంది ఒక ప్రవాహం లాగా కదులుతున్న దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. ఈ వాతావరణం రాత్రంతా ఉండబోతోంది. వాస్తవానికి గిరియాత్ర ప్రారంభమైన తెల్లవారుజాము నుంచే పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. వీరంతా కూడా స్వామివారిని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకోవడం కానీ కోరికలు తీర్చుకునే ప్రయత్నంలో భాగంగానే వీరంతా కూడా చేస్తున్నారు. మరోవైపు ఇది కేవలం ఆధ్యాత్మిక యాత్ర ఒక్కటే కాదు, ఆరోగ్య యాత్ర కూడా. Simhachalam గిరి చుట్టూ అనేక ఔషధ గుణాలు ఉన్న మొక్కలుంటాయి, పూల ఫల వృక్షాలు ఉంటాయి. వాటి నుంచి వచ్చే గాలి ఏదైతే ఉంటుందో అది నిజంగానే ఒక జీవం ఇస్తుంది. ఎవరైతే ఆ లక్ష్మణుడికి జీవం పోసిన సంధ్య ఈ వింధ్యాపర్వతం లాగా వారికి ఒక మంచి ఆయుష్ను కూడా ఇస్తుందని ఒక అభిప్రాయం ఉంది. టెక్నికల్ గా కూడా చాలా మంది వైద్యులు కూడా ఈ యాత్రలో పాల్గొంటుంటారు. ప్రస్తుతం మన దగ్గర ప్రధాన అర్చకులు ఉన్నారు. స్వామివారు చెప్పండి, గోపాలాచార్య గారు, ఎలాగా ఈసారి జరుగుతున్న ఈ గిరి ప్రదక్షిణ ఎట్లా చూడాల్సి ఉంటుంది? ఇన్ని లక్షల మంది ఒక ప్రవాహం.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానం Simhachalam, విశాఖపట్నం జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈరోజు గిరి పౌర్ణమి. ఈ గిరి పౌర్ణమి చక్కగా ఎంతో వైభవంగా ఆనాడు పురూరవ చక్రవర్తి ఊర్వశీదేవి పునర్నిర్మాణం, దేవాలయం పునర్నిర్మాణం చేసినప్పుడు అక్కడ కప్పస్తంభం అని చెప్పి నాటిన తర్వాత, ఆ తర్వాత ఆషాఢ పౌర్ణమి నాడు ఊర్వశీదేవి పురూరవ బ్రహ్మ దేవతలు కూడా ఈ యొక్క గిరి ప్రదక్షిణాన్ని చేశారు. ఏకం గణాధిపే కుర్యాత్ ద్వే సూర్యే త్రీణి శంకరే చత్వారి కేశవదేవ సప్త అశ్వత్థ ప్రదక్షిణం. ఈ యొక్క గిరి పౌర్ణమి నాడు మనం గణపతికి ఒక్కసారి ప్రదక్షిణం చేయాలి, సూర్య భగవానుడికి 2 సార్లు చేయాలి, 3 సార్లు శంకరుడికి చేయాలి. చత్వారి కేశవదేవ ఒక్కసారి దగ్గర నుంచి 108 ప్రదక్షిణాల వరకు చెయ్యొచ్చు. సప్తా అశ్వత్థ ప్రదక్షిణం అనగా రావి చెట్టు చుట్టూ 7 సార్లు తిరిగిన ఎడల అనేక సమస్త కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఈరోజు ఒక్కసారి ఈ గిరి పౌర్ణమి భూలోక పర్యటంగా చక్కగా భూప్రదక్షిణం చేసినంత ఫలితం భూలోక, భువర్లోక, సువర్లోక, జనోలోక, తపోలోక అనేక లోకాలు ప్రదక్షిణం చేసినంత ఫలితం ఇక్కడ ఉంటుంది. అందులో ఈ యొక్క వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి సింహగిరి చుట్టూ తిరిగిన ఎడల మనకి వ్యాధులన్నీ కూడా, మనకున్న వ్యాధులన్నీ నశిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ హనుమంతుడని చెప్పి దారిలో స్వామి వేంచేసి ఉన్నారు, స్వయంభూగా సంజీవ పర్వతం మీద ఉన్నారు. అందువలన ఇక్కడ చల్లటి గాలులు, చల్లటి మంచి మంచి శీతల కొండలు కాబట్టి ఇక్కడ ఎప్పుడూ కూడా పచ్చదనంగానే ఉంటుంది. ఇక్కడ రక్షించిన, అందుకే ఇక్కడ ప్రహ్లాదుడు ఇక్కడే రక్షించాడు మాట స్వామి. అందువలన ఈ గిరి పౌర్ణమి నాడు రేపు ఉదయం చక్కగా స్వామికి చందనం సమర్పిస్తారు. ఆఖరి రోజు తెల్లవారుజామున 2 గంటలకు సమర్పిస్తారు.
అయితే ఒకవైపు గిరి పౌర్ణమి శోభాయాత్ర కొనసాగుతోంది. వేలాది మంది పోలీసు అధికారులు భద్రతా ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. 2600 మందికి పైగా పోలీసు అధికారులను మోహరించి మొత్తం ఇక్కడంతా కూడా శాంతి భద్రతలకు ఎక్కడ ఎటువంటి విఘాతం కలగకుండా భక్తుల ఈ శోభాయాత్ర అత్యంత వైభవంగా సాగే విధంగా పోలీసు యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. ఎక్కడికక్కడ వైద్య ఆరోగ్య శాఖ స్టాల్స్ ఏర్పాటు చేసి అవసరమైన వైద్య ఆరోగ్యానికి సంబంధించి ఏమైనా ఇబ్బందులు తలెత్తే వారందరికీ కూడా చికిత్సను అందించడానికి పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. ఇంత పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఒక గిరియాత్రలో పాల్గొనడం అనేది అరుణాచలంలోను, తర్వాత విశాఖపట్నంలో ఉన్న ఏదైతే Simhachalam వరాహ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి దగ్గర మాత్రమే కనిపిస్తుంది. ఈ 32 కిలోమీటర్ల యాత్రలో భాగంగా కొంతమంది భక్తులు సముద్ర స్నానాలను కూడా చేస్తారు. సముద్ర స్నానాలు చేయటం, ఈ గిరి ప్రదక్షిణ చేయటం అంటే సమూల పాప పరిహారం జరిగినట్టుగానే భావిస్తారు. ఏటా ఒకసారి సింహగిరిని తిరిగి వచ్చి తమ కోరికలు తీర్చుకోవడంతో పాటు కొత్త మొక్కులు మొక్కుకుంటారు. ఒక విధంగా Simhachalam గిరి ప్రదక్షిణ ఒక అద్భుతమైన ఆచారంగా వస్తోంది. దీన్ని ఒక సాంప్రదాయంగా కొన్ని కుటుంబాలు కొనసాగిస్తున్నాయి. ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఈ గిరియాత్రలో పాల్గొంటున్నారు. ఇది ఒక శోభాయాత్ర. ఈ శోభాయాత్ర రేపు సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. కెమెరామెన్ శ్రీధర్తో రవిచంద్ర, NTV, Visakhapatnam.
32 Simhachalam గిరి ప్రదక్షిణకు పోలీసు యంత్రాంగం విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. 5గురు ఐపీఎస్ అధికారుల పర్యవేక్షణలో 2600 మందికి పైగా పోలీసు యంత్రాంగం ఈ ఆధ్యాత్మిక యాత్రను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మన దగ్గర additional DG city police commissioner Babji ఉన్నారు. సార్, ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి, ఎలా జరుగుతుంది శోభాయాత్ర సంబంధించి?
ఇప్పుడు 200 మంది పోలీసుతో బందోబస్తు చేశాము. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇక్కడ డ్రోన్ కూడా కనిపిస్తుంది. మేము ఫాల్కాన్ వెహికల్ పెట్టి సీసీటీవీ కెమెరాస్ పెట్టి నిఘా పెడుతున్నాం. ఎక్కడెక్కడ చీకటి ఉండేది అక్కడ లైటింగ్ ఏర్పాటు చేశాము. మేము పబ్లిక్ కూడా బాగా సహకరిస్తున్నారండి. మేము ప్రతి చోట పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా ఎక్కడెక్కడ పబ్లిక్కి ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి, ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాం. దాని ప్రకారం పబ్లిక్ సహకరిస్తున్నారండి. ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఘనంగా ఈసారి గిరి ప్రదక్షిణ జరుపుకుంటున్నాం. ఇంతవరకు ఎటువంటి అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ జరిగిందని దాఖలాలు లేవు.
అంటే సార్, 32 కిలోమీటర్స్ తిరిగి రావాలి, హైవే మీద ఎటువంటి డైవర్షన్స్ ఇచ్చున్నాం మనం? రేపు ఎన్ని గంటల వరకు ఈ డైవర్షన్స్ కొనసాగే అవకాశం ఉంది?
రేపు పొద్దున 11 తర్వాత మనకు ప్రాబ్లం ఉండదు. డైవర్షన్ కూడా ఎప్పుడు వరకు ఉంటుంది, పబ్లిక్ జనాభా రద్దీ చూసి మేము అప్పుడప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఉంటాం.
సార్, అంటే చాలా మంది ఇప్పుడు బీచ్లో స్నానాల కోసం వెళ్తుంటారు, అక్కడ ఏమైనా మనం అదనంగా పోలీసులు కానీ లేకపోతే గజ ఈతగాళ్ళు లాంటి వాళ్ళు ఎవరైనా పెట్టడం జరిగిందా? పిలిగ్రిమ్స్ అంతా స్నానాలకు వెళ్తూ ఉంటారు.
ఇప్పుడు అప్పుగడ్ దగ్గర బీచ్ ఉంది, అక్కడ పిల్గ్రిమ్ స్నానానికి వెళ్తూ ఉంటారని అక్కడ ప్రత్యేకంగా శ్రీకాకుళం ఎస్పీ మహేశ్వర్ రెడ్డి గారిని ఆయన ఫోర్స్తో పాటు పెట్టడం జరిగింది. అక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడడానికి పబ్లిక్కి మేము అటువంటి పక్కా ఏర్పాటు చేశాము.
భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. రేపు 11కు 11:30 గంటల వరకు, అంటే దాదాపుగా ఒక రోజంతా కూడా ఈ గిరి ప్రదక్షిణ కొనసాగుతుంది. పెద్ద ఎత్తున భక్తులు లైన్లలో వెళ్తూ ఉన్నారు. వీరంతా తిరిగి దర్శనాలు చేసుకొని వెళ్లేంత వరకు కూడా ఈ ఏర్పాట్లు కొనసాగబోతున్నాయి. పూర్తి స్థాయిలో 5గురు పైన ఐపీఎస్ ఆఫీసర్లు ఇక్కడ ఉండి మొత్తం భద్రతా ఏర్పాట్లు కావచ్చు, లేకపోతే పూర్తి స్థాయిలో మానిటరింగ్ అంతా కూడా నిమగ్నమైన పరిస్థితి మనకు గిరి ప్రదక్షిణలో కనిపిస్తుంది. కెమెరామెన్ శ్రీధర్తో రవిచంద్ర, NTV.